Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, ఓకేనా? వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి. సో పర్సనల్ రీడింగ్ కావాలంటే మీరు నాకు వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు టైటిల్లో ఉన్న నంబర్కి, ఓకేనా? సో ఓకే అండి. సో చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను, దాని తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఎలా ఉన్నాయనేది ఒకటేసారి తీస్తాం కార్డ్స్. ఓకే, సో చూద్దాం. ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ వచ్చేసి ఫస్ట్ కార్డ్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, క్లారిఫైయర్ వచ్చేసి page of swords, devil, six of pentacles and four of pentacles. Actually ఏంటంటే మీ లైఫ్లో మీరు హీల్ అవుతున్నారు. ఇక్కడ మీ ఇన్నర్ చైల్డ్ అవేకన్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీలో ఏంటంటే ఒక స్ట్రాంగ్ పట్టుదల వచ్చేసింది అనమాట. లైక్ మీ పర్సన్ ఏవైతే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నారో మీ లైఫ్లో దాన్ని ఆ విషయంలో మీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీరు ఒక్కొక్కసారి చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతున్నారు, ఒక్కొక్కసారి లో అవుతున్నారు మీ పర్సన్ ఎనర్జీస్ వల్ల. కానీ డెఫినెట్గా మీరు మీ ఎనర్జీస్ని లో అవ్వకుండా చాలా ట్రై చేస్తున్నారు స్ట్రాంగ్ ఉండడానికి. అండ్ డెఫినెట్లీ మీ లైఫ్లో వీలైనంత వరకు హీల్ అవ్వడానికి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, అండ్ మీరు మీ ఫైనాన్సెస్, కెరియర్ గ్రోత్ మీద కూడా ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీలో. సో చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఈ కార్డ్స్ నుంచి చూస్తాను, అలాగే థర్డ్ పార్టీ గురించి ఈ కార్డ్ నుంచి చూస్తాను. సో ఫస్ట్ మీ గురించి చూస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం ఫస్ట్. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఓకే, సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్, నెక్స్ట్ వచ్చేసి three of cups, eight of wands, clarifier, tower, four of cups, ten of cups, two of cups, temperance, Eight of cups and empress. ఇంకొకటి sun card. Okay. Bottom of the deck వచ్చేసి nine of swords. Third party గురించి ఏం ఫీల్ అవుతున్నారు? సీ అండి, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయినా, అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే మీ పర్సన్ ఈగో వాటెవర్ అండి. ఏ థర్డ్ పార్టీ అయినా కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ఓకే. సో, అందరి లైఫ్‌లో థర్డ్ పార్టీ ఒక్కరే ఉండరు. So, different different kind of third parties ఉంటాయి. లైక్ కొంతమందికి ఫ్యామిలీ, మీ పర్సన్ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అంటే, అండ్ కొంతమందికి మీ పర్సన్ లైఫ్‌లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ మ్యారీడ్ అయ్యుంటే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యుండొచ్చు. ఇక్కడ హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లైఫ్‌లో వేరే వాళ్ళు ఉండొచ్చు. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లైఫ్‌లో వాళ్ళ ఫ్యామిలీ కూడా థర్డ్ పార్టీ అయ్యుండొచ్చు. అంటే డిఫరెంట్ కేసెస్ ఉంటాయి అందరివి కదా! సో, థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు? ఎవరైనా సరే third party. Nine of pentacles first card. Next వచ్చేసి 8 ఆఫ్ సోర్డ్స్ అండి. First nine of pentacle, eight of swords, six of cups, six of pentacles, three of pentacles, king of swords, eight of wands, clarifier, four of wands, hierophant and nine of wands. Bottom of the deck వచ్చేసి డెవిల్. ఓకే. సో, డెవిల్ రాకుండా థర్డ్ పార్టీ రీడింగ్ ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి? <laughs> సో, డెవిల్‌ని క్లారిఫై చేద్దాం. సో, డెవిల్‌ని క్లారిఫై చేద్దాం. Five of pentacles. Okay. Chariot. So, ఇక్కడ ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకున్న తర్వాత then మనం థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్దాం. సో, ఫస్ట్ వచ్చేసి మీ పర్సన్ మీ విషయంలో ఏంటంటే, మీ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే, ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ nine of swords. ఈరోజు ఏంటని కార్డ్స్ తప్పు చెప్తున్నాను. సో, ఫస్ట్ నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందండి. ఫస్ట్ ఎనర్జీ మీ పర్సన్ ఫీలింగ్స్‌లో. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. అంటే ఓవర్ థింక్ చేస్తున్నారు. అండ్ దాని కిందనే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. ఓకే. మీ నుంచి చాలా అబద్ధాలు ఆడారు. చాలా విషయాలు దాచారు. అండ్ ఆ విషయంలో ఈ పర్సన్ రిగ్రెట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. రిగ్రెట్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో ఈ పర్సన్ మీ డ్రీమ్స్ చూస్తున్నారు. లేదంటే మీరు తన కలలోకి రావడం, లేదంటే ఈ పర్సన్ సడెన్‌గా 2 ఆర్ 3 ఓ క్లాక్‌కి, 4 ఓ క్లాక్‌కి అంటే సడెన్‌గా మెలకువ రావడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా లేట్‌గా పడుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్‌కి నిద్ర పట్టే విషయంలో కూడా చాలా డిస్టర్బెన్సెస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది మీ పర్సన్‌కి. ఓకేనా?
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. అండ్ ఆ విషయం గురించి కూడా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో. ఓకేనా? సో, ఇంకొకటి పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎవరికైనా హెల్త్ బాగా ఉండకపోవచ్చు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్‌కి ఎలా ఎలా ఏదైనా సంథింగ్ చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ first king of pentacles energy ఉందండి. So, king of pentacles energy ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ తన లైఫ్‌లో ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఓకే. అండ్ కానీ ఈ పర్సన్‌కి ఏంటంటే లైక్ లైఫ్ చాలా బోరింగ్‌గా అనిపిస్తూ ఉండొచ్చు. లేదంటే ఈ పర్సన్‌కి చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉండొచ్చు. సో, వీళ్ళు ఎవరితో అయితే థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా ప్రాక్టికల్‌గా ఉండొచ్చు ఈ పర్సన్ విషయంలో. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే ఎక్కువ మీ పర్సన్ ఎంత సంపాదిస్తున్నారు, ఏం సంపాదిస్తున్నారు, మీ పర్సన్ దగ్గర ఉన్న మనీ చూస్తున్నారు తప్ప, మీ పర్సన్ దగ్గర ఎమోషన్స్ ఇవ్వడం లేదంటే లవ్ ఇవ్వడం థర్డ్ పార్టీ చేయట్లేదు. యాక్చువల్లీ ఏంటంటే ఈ పర్సన్ దగ్గర మనీ ఉన్నాయి. లేదంటే మనీ కావాలని ఆశ ఉండొచ్చు. ఈ పర్సన్ మనీ ఉన్నా కూడా కొంచెం డిసప్పాయింటెడ్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ దగ్గర మనీ ఉండొచ్చు. బట్ ఎమోషన్స్, లవ్ అనేది మిస్సింగ్‌గా ఉంది తన లైఫ్‌లో. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైక్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్‌కి clarifier four of cups and tower వచ్చింది. అండ్ ఈ పర్సన్ నుంచి మీకు సడెన్‌గా కమ్యూనికేషన్ రిసీవ్ అవ్వచ్చు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ మీతో మాట్లాడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ కప్స్‌లో ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్ ఉంది. అంటే ఒక కప్ ఉంది. ఇక్కడ మీరు ఆఫర్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఇంతవరకు గ్యాప్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ పర్సనే మీ వైపు రావాలనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే యూనియన్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే యూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఇక్కడ యూనియన్ అనేది నాకు 2 మంత్స్‌లో, కొంతమందికి 3 మంత్స్‌లో కనిపిస్తుందండి యూనియన్ అనేది. అండ్ కొంతమందికి 9 డేస్‌లో కూడా రావచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సన్‌కి ఏమనిపిస్తుందంటే మీరు ఫైనల్లీ మూవ్ ఆన్ అయిపోతున్నారు ఈ పర్సన్ నుంచి అనేసి. అంటే ఈ పర్సన్‌కి ఎలా అనిపిస్తుందంటే లైక్ మీరు ఇంకా ఈ పర్సన్ విషయంలో ఇంట్రెస్టెడ్‌గా లేరు. అండ్ మీరు ఇంకా దూరంగా వెళ్ళిపోతున్నారన్న ఓవర్ థింకింగ్ కూడా ఈ పర్సన్‌లో ఉంది. ఈ విషయం పైన కూడా ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తూ ఉండొచ్చు. లైక్ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్ మీద ఇంకా ఇంట్రెస్టెడ్‌గా లేదు. మీరు ఇంకా ఇంట్రెస్టెడ్‌గా లేరు అనిపిస్తుంది ఈ పర్సన్‌కి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండొచ్చు. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మ్యారీడ్ అయ్యుండొచ్చు. సో, ఈ పర్సన్ మ్యారేజ్ లైఫ్‌లో కొంచెం మెంటలీ స్ట్రెస్డ్‌గా కనిపిస్తున్నారు. అండ్ ఎక్కువ ఎమోషనల్లీ అక్కడ మ్యారేజ్ లైఫ్‌లో అటాచ్డ్‌గా ఉండకపోవచ్చు ఈ పర్సన్. సీ అండి, అఫెండ్ అవ్వకండి. ఇక్కడ మ్యారేజ్ పీపుల్ అని చెప్తున్నాను కాబట్టి. సో, ఇక్కడ నేను ఎవరిని పర్సనల్‌గా లేదంటే జడ్జ్ చేయను నేను. సో, అందరికీ రీడింగ్ కాబట్టి సో, అందరు చూడొచ్చు. సో, ఎవరైతే మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్‌కి అక్కడ ఎమోషనల్ కనెక్షన్ అనేది దొరకకపోవచ్చు. లేదంటే మీరు అన్‌మ్యారీడ్ అయ్యి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే ఇక్కడ మీకు థర్డ్ పార్టీ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎక్కువ ఎమోషనల్ అయ్యి ఉండరు మీ పర్సన్ లైఫ్‌లో. మనీ మైండెడ్ అయ్యుండొచ్చు. Because ఇక్కడ థర్డ్ పార్టీ కార్డ్స్‌లలో నైన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. అంటే మనీ మైండెడ్ ఎక్కువ అనమాట third party. And third party చాలా ఇన్‌ఫ్లుయెన్స్ చేసే పర్సన్ కూడా. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని యాస్ ఎ ఎంప్రెస్‌గా చూస్తున్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా. ఒకవేళ అబ్బాయిలు చూస్తున్నట్టయితే మీరు ఎంప్రెసా అండి? మేము ఎట్లా ఇంప్రెస్ అవుతాం? ఇక్కడ అమ్మాయి ఉంది కదా! అంటే లేదండి. ఇక్కడ జెండర్ తీసుకోండి. బట్ జెండర్ తీసుకోండి కాదు. జెండర్ స్పెసిఫిక్ కాదు. అంటే జెండర్ ఇంపార్టెంట్ కాదు. మీ క్వాలిటీస్ ఏంటంటే లైక్ మీరు ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్‌గా ఈ పర్సన్‌కి ఉండడానికి చూసారు. అంటే యాస్ ఎ పార్ట్నర్‌గా మీరు ప్రతీది కూడా ఎఫర్ట్స్ అనేవి ఈ పర్సన్ విషయంలో పెట్టారు. సో, ఆ ఎఫర్ట్స్ అనేవి ఈ పర్సన్ కావాలనుకుంటున్నారు వాళ్ళ లైఫ్‌లో. ఎందుకంటే ఈ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో స్ట్రెస్‌గా ఉన్నారు. ఓకే. వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలన్నా, వాళ్ళ లైఫ్‌లో ఏదైతే వాళ్ళు బాధపడుతున్నారో, లేదంటే బాధలో ఉన్నారో, సో, ఆ బాధ పోవాలంటే అది మీ వల్లే అవుతుంది. అది మీరు తన స్ట్రెస్‌ని పోగొట్టగలుగుతారు. అంటే పాస్ట్‌లో గూడా ఎప్పుడైతే పర్సన్ ఇష్యూస్‌లో ఉన్నారో, లేదంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్‌లో ఉన్నారో, కొంతమందికి ఇది ఫైనాన్షియల్ రెజొనేట్ అవ్వచ్చు. సో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా మీరు హెల్ప్ చేసి ఉంటారు. అండ్ ఎమోషనల్‌గా కూడా మీరు చాలా సపోర్ట్ ఇస్తారు. ఓన్లీ ఫైనాన్షియల్ కాదు. ఇక్కడ ఫైనాన్షియల్ వాళ్ళు కొంతమంది హెల్ప్ చేయకపోయినా పర్లేదు. బట్ మీరు ఎమోషనల్‌గా చాలా సపోర్ట్ చేస్తారు ఈ పర్సన్‌కి. అంటే ఈ పర్సన్‌ని మీరెప్పుడూ అండర్ ఎస్టిమేట్ చేయరు. లైక్ నువ్వు ఇది చేయలేవు, అది చేయలేవు. అంటే ఎప్పుడు కూడా మీరు ఒక సపోర్టివ్‌గా ఈ పర్సన్‌కున్నారు. అండ్ ప్రతిసారి ఎప్పుడైతే అంటే ప్రతిసారి ఈ పర్సన్ ఎప్పుడైతే మిమ్మల్ని కావాలనుకున్నారో ప్రతిసారి మీరు అవైలబుల్‌గా ఉంటారు ఈ పర్సన్‌కి. అందుకని మీ పర్సన్ ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళ బ్యాడ్ టైమ్స్ ఉంటాయో, లేదంటే వాళ్ళ మూడ్ బాలేదో, లేదంటే మీతో మాట్లాడాలనిపించిందో ఆ పర్సన్ సడెన్‌గా యాక్షన్ తీసుకుంటారు, మాట్లాడతారు. ఒక్కొక్కసారి ఏంటంటే మీ పర్సన్ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరనుకోండి. సీ, మీరు ఎప్పుడైతే తనకి అవైలబుల్‌గా ఉన్నారో, ప్రతిసారి మీరు ఎమోషనల్‌గా పర్సన్‌కి సపోర్ట్ ఇచ్చారో దాన్ని బాగా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు ఈ పర్సన్. గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. కానీ ఎప్పుడైతే గ్రాంటెడ్‌గా తీసుకున్నాక గూడా మళ్ళా ఎమోషనల్ సపోర్ట్ కావాలంటే ఈ పర్సన్ మీ దగ్గరికే వస్తారు. ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ ఉంది చూసారా? అంటే వాళ్ళకి పీస్, ఇక్కడ సన్ కార్డ్ ఉంది. అంటే హ్యాపీనెస్ అండ్ వాళ్ళు వాళ్ళలాగా మీతో ఉండగలుగుతారు. యాక్చువల్లీ ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ చాలా ఓపెన్ అప్‌గా ఉండలేరు. ఎందుకు ఉండలేరంటే because ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది చూసారా? అంటే కంట్రోలింగ్ ఎనర్జీ. ఎవరితో అయితే మీ పర్సన్ డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా కంట్రోలింగ్. వాళ్ళేంటంటే ఎమోషనల్‌గా ఓపెన్ అప్‌గా ఉండరు. ఎమోషన్స్ అనేవి వాళ్ళలో ఉండవు. ఓకే. సో, దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మీ పర్సన్ లాగా ఉండలేరు. అక్కడ నటించాల్సొస్తది. అక్కడ ఓవర్ కేర్ చేస్తున్నట్టుగా, లేదంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్టుగా నటించాల్సొస్తది మీ పర్సన్‌కి. బట్ వాళ్ళేంటి? వాళ్ళ పర్సనాలిటీ ఏంటి? వాళ్ళదేంటి? రియల్ అనేది మీ దగ్గర మాత్రమే ఆ పర్సన్ చూపించగలుగుతారు. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. అండ్ ఇంకొకటేంటంటే మీ పర్సన్ మీతో మ్యారీడ్ కాకపోయినా గానీ మిమ్మల్ని యాస్ ఎ ఒక పార్ట్నర్‌గా చూస్తున్నారు. ఓకేనా? యాక్చువల్లీ మీ పర్సన్ కొంచెం సొసైటీ కాన్షియస్ అండి. లేదంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఉండొచ్చు. అండ్ కొంతమందికి మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల బాగా ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి మిమ్మల్ని వదిలేసి ఉంటారు. కానీ ఈ పర్సన్‌కి డెఫినెట్‌లీ ఒక థింకింగ్ అయితే ఉంది. ఒకవేళ మీరు సెపరేట్‌లీ మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా మీతో మ్యారేజ్ అవుతే వాళ్ళు చాలా ఫుల్‌ఫిల్‌మెంట్ లైఫ్ అనేది లీడ్ చేస్తుండే. ఆల్రెడీ మీ పర్సన్‌కి మ్యారీడ్ అయ్యి ఉంటే, అరే! ఈ పర్సన్ నేను పెళ్లి చేసుకుంటే బాగుండేది అని ఒక థాట్ ఒకసారి మీ పర్సన్ డెఫినెట్‌గా వచ్చింది మీ పర్సన్‌కి. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ మీరే చూడొచ్చండి. మీ మీ ముంగటే ఉన్నాయి కార్డ్స్. ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అంటే ఫ్యామిలీ కార్డ్. ఇక్కడ మీరు చూసినట్టయితే 2 చిల్డ్రన్ ఉన్నారు. హస్బెండ్ ఉంది, వైఫ్ ఉంది. అలాగే ఎంప్రెస్ ఎనర్జీ ఉంది. యెస్, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. మీ నుంచి చాలా విషయాలు దాచారు. ఇక్కడ 7 ఆఫ్ సోర్డ్స్ ఉంది. చాలా విషయాలు దాచారు. బట్ యాజ్ ఎ పర్సన్‌గా మీరు ఎలాంటి పర్సన్ అనేసి వాళ్ళకి తెలుసు. మీ పర్సన్ చాలా లాయల్‌గా లేరు ఈ కనెక్షన్‌లో. బట్ ఈ పర్సన్‌కి తెలుసు మీరు లాయల్‌గా ఉన్నారు ఈ కనెక్షన్‌లో. అందుకని ఈ పర్సన్ ఎంత మోసం చేసినా కూడా, ఎంత మీ వైపు మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నా కూడా మీరు పదే పదే ఈ పర్సన్‌ని క్షమిస్తారు. ఈ పర్సన్‌ని మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు అన్న ఒక ధైర్యం వీళ్ళలో ఎప్పుడూ ఉంటది. ముందు కూడా ఉంటది. కానీ ఏంటంటే ఈసారి మీరు లైక్ ఈ పర్సన్‌తో మాట్లాడతారు. కానీ ఏంటంటే మీరు ఎక్కువ స్ట్రెస్ అవ్వరు. ఇంతకు ముందులాగా మీరు లో ఎనర్జీలో వెళ్ళకుండా ఈ పర్సన్‌తో మాట్లాడే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? కానీ మీకు గుర్తుంటది. లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా బిట్రే చేశారు, ఎలా అవమానించారు, లేదంటే ఎలా మాట్లాడారు అన్నది అది మీకు మైండ్‌లో డెఫినెట్‌గా ఉంటుంది ఈసారి. అందుకని ఇక్కడ మీ ఎనర్జీలో ఏంటంటే ఇక్కడ మీ కార్డ్స్‌లలో కొన్ని ఏం కనిపిస్తుందంటే మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్ నుంచి. అంటే మీరు ఎక్స్‌పెక్టేషన్స్ కొద్ది కొద్దిగా వదిలేస్తున్నారు ఈ పర్సన్ మీద. అంటే మీరు ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోనట్టుగా కనిపిస్తుంది ఈ పర్సన్ మీద. ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి 9 ఆఫ్ పెంటికల్స్ అండి. అండ్ ఇక్కడ కొంతమందికి ఏం కనిపిస్తుందంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ మీద ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేసి ఉండొచ్చండి. ఇది కొంతమందికే రెజొనేట్ అవుతుంది. కొంతమందికి అవ్వదు. ఓకేనా? సో, ఎవరికైతే మీ పర్సన్ మీద బ్లాక్ మ్యాజిక్ చేశారు అని ఒక స్ట్రాంగ్ కన్ఫర్మ్ అనేది ఉందనుకోండి మీకు, then అది తీసుకోండి. లేదంటే లేదు. Because ఎందుకంటే ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు మీ పర్సన్‌ని స్టక్ చేయడానికి బ్లాక్ మ్యాజిక్ చేసి ఉండొచ్చు. సీ, బ్లాక్ మ్యాజిక్ అంటే బ్లాక్ మ్యాజిక్ కాదు. బట్ కొంతమంది ఉంటారు కదా! లైక్ కొన్ని పూజలు చేపిస్తారు. లేదంటే ఇట్లా వెళ్ళి అడుగుతారు. సో, ఈ పర్సన్‌ని గ్రిప్‌లో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. బ్లాక్ మ్యాజిక్ అనే రూల్ లేదు. కొంచెం గ్రిప్‌లో పెట్టుకోవడానికి ఏదన్నా పెట్టి కూడా ఉండొచ్చు మీ పర్సన్‌కి. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ. అండ్ థర్డ్ పార్టీ వచ్చేసి ఫస్ట్ మనీ మైండెడ్ అండి. వాళ్ళకి మనీ అంటే ఇంపార్టెంట్. మీ పర్సన్ దగ్గర మనీ ఉన్నా, లేదంటే మీ పర్సన్ నుంచి బెనిఫిట్స్ ఎక్కువ కావాలి థర్డ్ పార్టీకి. లేదంటే థర్డ్ పార్టీ చాలా చాలా ప్రాక్టికల్ అండ్ కంట్రోలింగ్ అయ్యుండొచ్చు. యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీకి భయపడరు. కానీ వాళ్ళ కంట్రోల్‌లో ఉండాల్సొస్తుంది. Because third party ఒక ఏదైనా చేసి ఉండొచ్చు. అండ్ పర్సన్ స్టక్‌గా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయ్యుంటే వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. వాళ్ళు చాలా మీ పర్సన్ని గ్రిప్‌లో పెట్టుకున్నారు. Because me person third party వైపు ఏమైనా లవ్ ఫీలింగ్‌లో ఉన్నారంటే, ఫస్ట్‌లో మీ పర్సన్ కేరింగ్‌గా ఉన్నారు థర్డ్ పార్టీ వైపు. బట్ ఎలా అయితే ముందు ముందు వెళ్ళిందో వీళ్ళ కనెక్షన్, ఈ పర్సన్ స్టక్ అవ్వడం స్టార్ట్ చేశారు. అంటే స్టక్ అవ్వడం ఫీల్ అయ్యారు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఓవర్ కంట్రోలింగ్ చేయడం వల్ల మీ పర్సన్‌కి నచ్చలేదు అది. Because me person ఏదైతే పొజిషన్‌లో ఉన్నారో వాళ్ళకి ఎవరైనా కంట్రోల్ చేస్తే నచ్చదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మనీ లాస్ కూడా చాలా అయ్యారు. ఇక్కడ డెవిల్ క్లారిఫైయర్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అంటే థర్డ్ పార్టీ చాలా షాపింగ్ పిచ్చి, లేదంటే చాలా డబ్బు పిచ్చి అలా ఉండొచ్చు. దానివల్ల మీ పర్సన్ చాలా డబ్బులు కోల్పోయారు థర్డ్ పార్టీ వల్ల. థర్డ్ పార్టీ వల్ల చాలా డబ్బులు నష్టం కూడా వచ్చి ఉంటది. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ యొక్క పేరెంట్స్ కూడా థర్డ్ పార్టీ అయ్యుండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ చాలా కంట్రోలింగ్ చేసే టైప్ ఆఫ్ పర్సన్స్ ఉండొచ్చు. ఈ పర్సన్ ఎమోషన్స్ అర్థం చేసుకోవట్లేదు. లేదంటే మీ మ్యారేజ్ గురించి వీళ్ళ పేరెంట్స్ అనేది ఒప్పుకోవట్లేదు. వాళ్ళు చాలా కంట్రోలింగ్‌లో ఉన్నారు. అంటే మీ పర్సన్ యొక్క పేరెంట్స్ ఎలా ఉండొచ్చు అంటే, లైక్ ఈ పర్సన్ మా మాటే వినాలి, మా చెప్పు చేతుల్లోనే నడవాలి. సో, ఎలా అయినా పర్లేదు. ఈ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే ఈ పర్సన్ వాళ్ళ కంట్రోల్‌లో ఉండాలనేసి బాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే కొంతమందికైతే వాళ్ళ ఫ్యామిలీ ఎమోషనల్‌గా కూడా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంది ఈ పర్సన్‌ని. లైక్ మేము పేరెంట్స్‌మి, సో మా మాట నువ్వు కాదనకూడదు. సో, అలా ఇలా అని ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ ఈ పర్సన్‌ని చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీకి చాలా లగ్జరీ లైఫ్ అంటే ఇష్టము. అండ్ ఫైనాన్షియల్‌గా బాగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలి, లేదంటే దేనికి తక్కువ అవ్వకూడదు అన్న ఒక ఇది కూడా థర్డ్ పార్టీలో ఎక్కువ కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ విషయంలో వచ్చేసరికి మీ పర్సన్ కొంచెం ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. Because ఎందుకంటే థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ చాలా మనీ లాస్ అయ్యారు. అండ్ ఇంకా పైనుంచి మీ పర్సన్ హర్ట్ కూడా అవుతున్నారు. Because third party కి ఎంత చేసినా గానీ థర్డ్ పార్టీ ఇక్కడ సాటిస్ఫై అవ్వట్లేదు. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఏం చేయలేదు. ఫైనాన్షియల్‌గా ఏం చేయలేదు. మీరు ప్రేమనిచ్చినా గానీ దాన్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. కానీ థర్డ్ పార్టీ కోసం చాలా చేశారు మీ person. But even though third party సాటిస్ఫైడ్‌గా లేదు. కానీ మీకోసం ఏం చేయకపోయినా గానీ మీ పర్సన్‌ని మీరు లవ్ చేశారు, కేరింగ్ చేశారు. ఇప్పుడు కూడా కేరింగ్ చేస్తారు మీరు. బట్ ఏంటంటే కొంచెం మీ ఎనర్జీని మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు. Because ఈ పర్సన్ ఇంపార్టెన్స్ మీకు ఇవ్వలేదు కాబట్టి, మీరు హర్ట్ అయ్యారు కాబట్టి. బట్ థర్డ్ పార్టీ విషయంలో మీ పర్సన్ చాలా మనీ హెల్ప్ చేశారు. లేదంటే థర్డ్ పార్టీకి చాలా మనీ వైస్‌గా మంచిగా సెటిల్ చేశారు తనని. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉండొచ్చు. ఓకేనా? లేదంటే థర్డ్ పార్టీ దగ్గర డబ్బుండొచ్చు. మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర డబ్బు చూసి వెళ్ళుండొచ్చు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతది. లేదంటే మీ పర్సన్ దగ్గర డబ్బు వల్ల థర్డ్ పార్టీ వచ్చి ఉండొచ్చు. అలా కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్, మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీతో మాట్లాడారు. పాస్ట్‌లో కాంటాక్ట్‌లో ఉన్నారు. బట్ ఇప్పుడు చాలా మందికి నో కాంటాక్ట్ జోన్ ఉండొచ్చు కొంతమందికి థర్డ్ పార్టీతో మీ పర్సన్‌కి. అండ్ థర్డ్ పార్టీ కంట్రోలింగ్ వల్ల మీ పర్సన్ చాలా ఎక్కువగా చిరాకు పడుతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ ఏంటంటే ఈ పర్సన్‌ని బాగా కంట్రోల్ చేయడానికి చూస్తుంది. అంటే మీ పర్సన్‌ని చాలా స్టాక్ చేస్తుంది. లైక్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు? ఎటు వెళ్తున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు? అంటే ప్రతి చిన్న విషయానికి కూడా థర్డ్ పార్టీ అనుమానిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ మీ పర్సన్ విషయంలో చాలా జెలస్‌గా కూడా ఫీల్ అవుతుంది. అంటే మీ పర్సన్ తనతో కొంచెం మాట్లాడకపోయినా, లేదంటే మీ పర్సన్ ఎవరికో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, లేదంటే తనకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. అంటే ఇది ప్రేమతో కూడిన జెలసీ కాదు. కంట్రోలింగ్ చెయ్యాలి అన్న కైండ్ ఆఫ్ జెలసీ అనమాట. ప్రేమతో వచ్చిన జెలసీ కాదు థర్డ్ పార్టీకి. బట్ మీ పర్సన్ తన కంట్రోల్‌లో ఉండాలి అన్న ఒక యాటిట్యూడ్ ఉంటుంది కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ జెలసీ కనిపిస్తుంది మీ పర్సన్. ఓకే. ఇక్కడ ఆల్రెడీ మీ పర్సన్ పేరెంట్స్ కోసం వేరే మ్యారేజ్ చేసుకొని ఉంటారు. అట్లాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ డబ్బుల కోసం, అలాగే ఫ్యామిలీ కోసం, అంటే ఫ్యామిలీ ఏదో డబ్బున్న అమ్మాయికి మీ పర్సన్ ఇచ్చి పెళ్లి చేసి ఉండొచ్చు. లేదంటే డబ్బున్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి ఉండొచ్చు. సీ అండి, ఇక్కడ అబ్బాయి అన్నా, అమ్మాయి అన్నా కూడా మీ జెండర్ ప్రకారం తీసుకోండి అక్కడ. ఇప్పుడు మీరు అబ్బాయి చూస్తున్నారు. ఇక్కడ మేము అమ్మాయి కోసం చెప్పినట్టుంటే మీరు అబ్బాయి కోసం చెప్పినట్టుగా తీసుకోండి. ఓకేనా? నేను అమ్మాయి, అబ్బాయిని సెపరేట్‌గా చెప్పలేను. బట్ మళ్ళీ నాకు కన్‌ఫ్యూజన్ క్రియేట్ అవుతది. ఓకేనా? సో, ఇక్కడేంటంటే మీ పర్సన్‌కి పెళ్లి అయింది. Because వాళ్ళ పేరెంట్స్ ఎవరితో అయితే డబ్బుందో వాళ్ళతో చేశారు. బట్ మీతో ఒప్పుకోలేదేమో because ఎందుకంటే క్యాస్ట్, రిలీజియన్ డిఫరెన్స్ ఉంది ఇక్కడ. సో, మీ పర్సన్ అక్కడ పెళ్లి చేశారు బలవంతంగా ఫ్యామిలీ ప్రెషర్ మీద. బట్ మీ పర్సన్ అక్కడ హ్యాపీగా లేరు. ఓకేనా? ఒకవేళ హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నట్టయితే మీరు చాలా ఫెడప్‌గా ఉన్నారు. మీ మదర్ ఇన్ లా లేదంటే వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల మీ హస్బెండ్ చాలా are me wife or husband చాలా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి మీ వైపు నెగెటివ్ అవుతున్నారు. లేదంటే మీ ఇన్ లాస్ ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేసి ఉండొచ్చు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మీద. సో that వాళ్ళు మీ వైపు నెగెటివ్‌గా ఉండడానికి, వాళ్ళ ఫేవర్‌లో ఎక్కువ ఉండడానికి. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఎవరైతే ఇన్ లాస్ ఉన్నారో వాళ్ళకి మీ మీ వాళ్ళు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మనీ తీసుకుంటూ ఉండొచ్చు. లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మనీ తీసుకుంటూ ఉండొచ్చు. మనీ కోసం కూడా వీళ్ళు ఎక్కువగా మిమ్మల్ని గ్రిప్‌లో పెట్టుకోవాలని చూస్తున్నారు. సో, చాలా రీజన్స్ ఉన్నాయి ఇక్కడ. థర్డ్ పార్టీతో ఏంటంటే మీ పర్సన్ స్ట్రెస్‌గా ఫీల్ అవుతున్నారు. చాలా కంట్రోలింగ్‌గా ఫీల్ అవుతున్నారు. అంటే స్టక్‌గా ఇక్కడ చూడండి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అంటే మీ పర్సన్‌కి ఎలాంటి ఫీలింగ్ ఉందంటే నేను ఎక్కడ ఇరుక్కుపోయాను, ఎక్కడికొచ్చి ఇరుక్కుపోయాను, మళ్ళీ దీంట్లో నుంచి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను. అంటే ఒక చిక్కులో ఇరుక్కుపోతారు కదా! ఇరుక్కుపోయినట్టుగా ఫీల్ అవుతున్నాను. ఇంకా దాంట్లో రావడం, దాని నుంచి రావడం కూడా కష్టమే అన్నట్టుగా ఈ పర్సన్‌కి ఫీలింగ్ ఉందన్నమాట. యాక్చువల్లీ మీ పర్సన్‌కి టాక్సిక్ ఫ్యామిలీ ఉండొచ్చండి. సో, చిన్నప్పటి నుంచి కూడా. సో, అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ కూడా ఉంది ఈ పర్సన్‌కి. ఈ పర్సన్‌కి ఏదైనా బ్యాడ్ పాస్ట్ ఉండొచ్చు. బ్యాడ్ పాస్ట్‌లో ఏదైనా బ్రేకప్ అయ్యి ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ కొంతమందికి ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క ఎక్స్ కూడా అయ్యుండొచ్చు. Because ఇక్కడ ఎక్స్ ఎనర్జీ కూడా ఉంది. మీ పర్సన్ మీతో ఉండి కూడా ఎక్స్‌తో కనెక్ట్ అవ్వడం, లేదంటే ఎక్స్‌తో మాట్లాడడం, మళ్ళీ ఎక్స్‌తో మాట్లాడి ఆ విషయం మీ దగ్గర దాచిపెట్టడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా ఉంది. మీకు తర్వాత తెలిసి ఉంటది, ఈ పర్సన్ ఎక్స్‌తో మాట్లాడుతున్నారనేసి. సో, దానివల్ల కూడా మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే ఎక్స్ ఉన్నారో వాళ్ళు చాలా మనీ మైండెడ్ కూడా అయ్యుండొచ్చు. అండ్ కొంతమందికి ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క వర్క్ ప్లేస్ నుంచి కూడా రిలేటెడ్ అయ్యుండొచ్చు. వర్క్ ప్లేస్ నుంచి కూడా ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్‌తో అఫైర్‌లోకొచ్చారు. తర్వాత మీ పర్సన్‌తో డీల్ అయ్యారు. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీ కంట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేశారు మీ పర్సన్ మీద. ఓకే. ఓవరాల్‌గా మీ పర్సన్ చాలా స్టక్‌గా ఫీల్ అవుతున్నారు థర్డ్ పార్టీతో.
అండ్ మీ పర్సన్ చాలా కోల్డ్‌గా ఎక్కువ మాట్లాడుతున్నట్టుగా కనిపించట్లేదు. థర్డ్ పార్టీతో వీలైనంత వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ టైమ్ మీ పర్సన్ చాలా బాగా మాట్లాడారు. తర్వాత ఇప్పుడు పర్సన్ ఇప్పుడు ఏంటంటే మీ థర్డ్ పార్టీ బాగా కంట్రోలింగ్ చేయడం వల్ల మీ పర్సన్ స్టక్‌గా ఫీల్ అయ్యి డిస్టెన్స్ అనేది బాగా తీసుకుంటున్నారు థర్డ్ పార్టీ నుంచి. ఓకేనా? సో ఇదండి థర్డ్ పార్టీ రీడింగ్, అంటే you versus third party. So మీకు ఈ రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఓకేనా? సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. 1 మినిట్. సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకేనా? 5 ఆఫ్ కప్స్ అండి. సి అండి, పాస్ట్ గురించి అస్సలు మీరు పదే పదే పాస్ట్లో ఏదైతే అయిందో సో పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించకండి. అండ్ పాస్ట్ ఏదైతే మీరు లాస్ అయ్యారో దాని మీద కూడా మీరు ఫోకస్ చేయకండి. అండ్ ఏదైతే ప్రెజెంట్ మీద ఫోకస్ చేయండి అండ్ మీ గ్రోత్ మీద డెఫినెట్గా ఫోకస్ చేయండి. అండ్ ఈ కనెక్షన్లో డెఫినెట్లీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉండాలి. అంతేకాని మీ ప్రయారిటీ ఎప్పుడైనా మీరే ఉండేలాగా చూసుకోండి, వేరే పర్సన్ కాదు. Because ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడు సెల్ఫిష్గా ఉంటున్నారు, ప్రాక్టికల్గా ఉంటున్నారు. సో మీరు కూడా ప్రాక్టికల్గా ఉండాలి కనెక్షన్లో. ఓకేనా? సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6000509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ లైక్ చేయడం మర్చిపోదు, క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోదు. Thank you so much for watching అండి.